Please subscribe for more videos.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా గురువు ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారిపోతున్నాడు. మనకి ఎప్పుడు కూడా నాలుగు గ్రహాలు అనేవి చాలా లేటుగా మారుతాయి అన్నమాట. రాహు, కేతువు, శని, గురువు. రాహువు కేతువు పద్దెనిమిది నెలలకు ఒకసారి ఒక రాశి నుంచి ఒక రాశికి మారుతారు. శని రెండున్నర సంవత్సరాలకు ఒకసారి ఒక రాశి నుంచి ఒక రాశికి మారుతాడు. అయితే గురువు మాత్రం సంవత్సరానికి ఒకసారి ఒక రాశి నుంచి ఒక రాశికి మారుతాడు. అలా ఈ సంవత్సరంలో గురువు మే ఒకటో తేదీన మేషరాశి నుంచి వృషభ రాశిలోకి మారబోతున్నాడు. తప్పకుండా ఈ ప్రధాన గ్రహాలు మారినప్పుడు ఒక వ్యక్తి జీవితంపై దాని ప్రభావం అనేది పాజిటివ్గాను నెగిటివ్గాను ఉంటుంది. అయితే గురుబలం ఉంటే ఎలా ఉంటుంది, గురుబలం లేకపోతే ఎలా ఉంటుంది అనేది క్లుప్తంగా తెలుసుకుందాం అన్నమాట. ఒక వ్యక్తికి గురుబలం కనుక ఉన్నట్లయితే ఆ వ్యక్తి జీవితం అనేది చాలా సాఫీగా వెళ్ళిపోతుంది. సాఫీగా వెళ్ళడం అంటే అతను ఉన్న ఇంట్లో పుట్టినా లేని ఇంట్లో పుట్టినప్పటికీ కూడా తన జీవితం చదువు చక్కగా సాగుతుంది. కాస్త ఇబ్బంది పడ్డా చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా కష్టపడి ఇతను ఒక్కనే చదివిస్తారు. ఇతనికి వాళ్ళకి స్థాయికి తగ్గ కంఫర్ట్స్ ఇస్తారు, ఇచ్చి ముందుకు పంపిస్తారు. ఇతను కూడా ఒక వయసు వచ్చేసరికి మంచి సెటిల్మెంట్ అయ్యి వాళ్ళందరినీ చూసుకునే అవకాశం ఉంటుంది. టైంకి మ్యారేజ్ అవుతుంది, టైంకి పిల్లలు పుడతారు, టైంకి పిల్లలు పెద్ద అవడం, ఇతను కూడా ఉద్యోగంలో ప్రమోషన్లు అయి రావడం, తల్లిదండ్రులను పిల్లలు చూసుకోవడం, ఒక లై మరణం వరకు కూడా ఆ వ్యక్తి జీవితం సాఫీగా వెళ్ళిపోతుందంటే ఆ వ్యక్తి యొక్క జాతకంలో గురువు అత్యంత శుభకరుడుగా ఉన్నాడని అర్థం అనమాట. అలా కాకుండా ఒక వ్యక్తి జాతకంలో గురుబలం లేదనుకోండి, ఆ వ్యక్తి పుట్టిన కాడి నుంచి కూడా చాలా నలిగిపోతాడు. పని చేసుకుని బతకడం చాలా కష్టంగా ఉండడం, తండ్రి నుంచి తల్లి నుంచి కావాల్సినంత ఆదరణ రాకపో ఆదరణ లేకపోవడం, ఇంట్లో ఇతన్ని అంత శ్రద్ధగా చూడకపోవడం, లేకపోతే ఎక్కడన్నా వేరే చోట వెళ్ళి పని చేయడం, వేరే ఇంట్లో ఎక్కువ కాలం ఉండాల్సి రావడం, అక్కడ కూడా వాళ్ళు బాగా ఇబ్బంది పెట్టడం, టైంకి వివాహం కారకపో కాకపోవడం, ప్రేమల్లో దెబ్బలు తినడం, వివాహం అయినా కూడా భార్యాభర్తల మధ్య సరైన అవగాహన లేకపోవడం, డైవర్స్ అను, లేకపోతే పిల్లలు పుట్టినా కూడా సపరేషన్ అను, ఒకవేళ పుట్టిన పిల్లలు వీళ్ళని సరిగ్గా చూసి చూడకపోవడం, చివరి జీవితంలో చాలా ఇబ్బందులు పడడం, తిండికి బట్టకి కూడా లేక ఇబ్బంది పడడం, ఇది గురుబలం లేకపోవడానికి కారణం. అసలు గురువు అంటేనే శుభం అన్నమాట. వ్యక్తిగత జాతకంలో తొమ్మిది గ్రహాల్లో గురుబలం ఉంటే మిగతా ఎనిమిది గ్రహాలు చాలా వరకు నెగిటివ్ ఎఫెక్ట్ ఇచ్చినప్పటికీ కూడా ఈ బ గురుబలం అనేది ఒక షీల్డ్ లాగా మనల్ని అడ్డు పెడుతుంది అనమాట. అలా కాకుండా గురుబలం లేకపోతే మిగతా ఎనిమిది గ్రహాల యొక్క ఎఫెక్ట్ అనేది మన మీద ఎక్కువగా పడే అవకాశం ఉంటుందంట.
అలాగే ఒక వ్యక్తి మందు తాగడం, ఒక అర్థం పర్థం లేని జీవితం గడపడం, అతని పుట్టి ఎవరికి ఉపయోగం అనేలా బతకడం, ఇదంతా కూడా గురుబలం వల్లే జరుగుతుంది. ఒక వ్యక్తి జీవితంలో టైంకి పెళ్లి కాకపోవడం, పిల్లలకు పుట్టడం పోవడానికి కూడా గురువే కారణం. అలాగే అత్యంత దురదృష్టకరమైన షుగర్ వ్యాధి, షుగర్ వ్యాధి వచ్చిందంటేనే చాలా భయం, ఏది తింటాకు ఉండదు. అలాంటిది చాలా తొందరగా జీవితంలో అంటే ఏంటంటే చిన్న వయసులోనే వచ్చేయడానికి కారణం కూడా గురుబలం లేకపోవడమే. అన్నీ ఉన్నప్పటికీ కూడా మనకంటూ కాస్త అన్నం పెట్టేవాళ్ళు, మనల్ని కొంచెం తిన్నావా అని అడిగేవాళ్ళు, ఎన్ని ఆస్తులు ఉన్నప్పటికీ కూడా ఇలాంటి వాళ్ళు లేకపోవడానికి కూడా గురుబలం లేకపోవడమే కారణం. అలాగే ఉద్యోగంలో ప్రమోషన్లు, లేకపోతే సహోద్యోగులతో ఉన్న రిలేషన్లు సరిగ్గా లేదంటే గురుబలం లేకపోవడమే. అలాగే మనకి చాలా వరకు తెలివితేటలు ఉంటాయి, తిమ్మిని బొమ్మని చేయగలం, ఏదైనా చేయగలం. కానీ వాటి వల్ల మనకి ఏ యూజ్ ఉండదు, మనకి ఎటువంటి డెవలప్మెంట్ ఉండదు. మన తెలివితేటలన్నీ పక్కనోడికి ఉపయోగపడతాయి, ఎందుకు పనికిరాడు. మనకన్నా తక్కువ చదువుకున్న వాళ్ళు కూడా పైకి ఎదుగుతున్నారు, మనం ఎదగట్లేదు అనే బాధ కూడా ఎక్కువగా ఉండడానికి కారణం కూడా ఆ వ్యక్తి జీవితంలో గురుబలం లేకపోవడమే. మంత్రసిద్ధి కలగాలన్నా, అంటే మీరు ఏదన్నా మంత్రం చదివితే అది పనిచేయాలన్నా, లేదంటే శ్లోకాలు ఏమన్నా చదివినప్పుడు అవి మనకి పనిచేయాలన్నా, సత్యనారాయణ స్వామి వ్రతాలు, ఏడు శనివారాలు, ఇలా సోమవారాలు చేసినా గురువారాలు చేసినా మనకి అవి కలిసి వస్తున్నాయి అంటే గురుబలం ఉంటే కలిసి వస్తాయి. గురుబలం లేకపోతే ఎన్ని పూజలు చేసినప్పటికీ కూడా ఏ యూజ్ ఉండదు, మనకు మన జీవితంలో ఏ చేంజ్ ఉండదు. మతం మారిపోవడం, అన్య మతంలోకి వేరే మతాల్లోకి వెళ్ళిపోవడానికి కూడా గురుబలం లేకపోవడమే కారణం. గురుబలం లేని వ్యక్తులే వేరే మతంలోకి వెళ్ళిపోతూ ఉంటారు. అలాగే మనకి అప్పుల పాలవకుండా కొంత బ్యాంక్ బ్యాలెన్స్ ఉండడం, ఇంట్లో అనారోగ్య సమస్యలు తక్కువగా ఉండడం, ఉద్యోగంలో ప్రమోషన్లు రావడం, ఇవన్నీ చక్కగా జరగాలన్నా గురుబలం అనేది చాలా చాలా అవసరం. గురువు అంటే కంఫర్ట్. ఒక వ్యక్తి జీవితం చాలా కంఫర్ట్గా వెళ్ళిపోతుందంటే గురుబలం ఉండడం, కంఫర్ట్ లేదు అంటే గురుబలం లేకపోవడం. భార్యాభర్తల మధ్య ఎప్పుడు కూడా గొడవలే జరుగుతుంది అంటే గురుబలం లేకపోవడమే కారణం. ఎప్పుడు కూడా మనం వివాహం చేసేటప్పుడు భార్యకో భర్తకో గురుబలం ఉండేలా చూసుకోవాలి. గురుబలం ఉందంటే ఆ వ్యక్తికి జ్ఞానం ఉంటుంది, తన సంసారాన్ని నిలబెట్టుకోవాలన్న బాధ్యత ఉంటుంది, సంఘంలో భయం ఉంటుంది. ఒకవేళ ఏదైనా గొడవ పెట్టుకుంటే బయట వాళ్ళు ఏమనుకుంటారా అనుకుని ఇంకో భార్య భర్త ఎవరొకరు సరిగ్గా లేకపోయినప్పటికీ కూడా ఇతను సర్దుకుపోతూ ఎలాగోలా మార్చుకునే ప్రయత్నం చేస్తాడనమాట. అలా కాకుండా గురుబలం ఇద్దరికీ లేదంటే మాత్రం వాళ్ళకి అసలు సమాజం అంటే భయం ఉండదు, విచ్చలవిడితనం ఉంటుంది, ఎలా పడితే అలా ఉంటారు ఒకళ్ళు ఎవరొకళ్ళు. ఆ మ్యారేజ్లు బ్రేక్ అయిపోవడం జరుగుతూ ఉంటుందన్నమాట. పుత్రకారకుడు అంటే ఏంటంటే మగబిడ్డ జన్మించడానికే కాదు, వాళ్ళ భవిష్యత్తుకి, వాళ్ళు మనలతో ఎలా ఉంటారు, వాళ్ళ వల్ల మనకు సుఖం ఉంటుందా, కష్టం ఉంటుందా, తర్వాత జీవితంలో వాళ్ళు ఎలా సెటిల్ అవుతారు అనేది కూడా గురుబలం మీదే ఆధారపడి ఉంటుంది. అత్యంత అత్యంత ముఖ్యమైన గురువు ఈ సంవత్సరం వృషభ రాశిలోకి రావడం వలన ఈ సంవత్సరం అంతా కూడా మీకు ఎలా ఉండబోతుంది, ప్రత్యేకించి మీ రాశికి ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
ఇక సింహరాశి వారి విషయానికి వచ్చేసరికి గత కొంతకాలంగా భాగ్యస్థానంలో గురువు అనుకూలంగా ఉన్నాడు. అయితే ఇప్పుడు గురువు దశమంలోకి వెళ్ళిపోతున్నాడు. అంత అనుకూలత అనేది ఉండదు. దశమంలో గురువు పెద్దగా యోగించడు. అయినప్పటికీ కూడా దశమంలో గురువు రావడం వలన వృత్తి ఉద్యోగాలకు సంబంధించి కొంతవరకు ఇబ్బందులు ఏమైనా ఉంటే అవి తొలగిపోయే అవకాశం ఉంటుంది. అయితే ఏంటంటే ఇక్కడ అందరికీ కూడా దశమ స్థానంలో గురువు రావడం వలన వృత్తి ఉద్యోగాల్లో ఇబ్బందులు తొలగిపోయి, లేకపోతే నూతన జాబ్స్ వచ్చేసి వాళ్ళు చాలా హ్యాపీగా ఉండడం, లేకపోతే ఫారిన్లో జాబులు దొరికేయడం ఇలా ఉంటుందంటే కాదని చెప్పాలి. ఎందుకంటే వ్యక్తిగత జాతకంలో గురువుని బట్టి ఆధారపడి ఉంటుంది. వ్యక్తిగత జాతకంలో గురువు కనుక బలంగా ఉన్న వాళ్ళకి మాత్రం దశమంలో గురువు ఉన్నప్పటికీ కూడా, యోగించినప్పటికీ కూడా చాలా వరకు గురువు మేలు చేసే అవకాశం ఉంటుంది. ఉద్యోగాలకు సంబంధించి, వ్యాపారాలకు సంబంధించి గుడ్ న్యూస్లు వినే అవకాశం ఉంటుంది. ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు, డిఏలు, ఎరియర్స్ ఎప్పటి నుంచో రావాల్సినవన్నీ కూడా ఈ సంవత్సరం వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే గవర్నమెంట్ సెక్టార్లో జాబ్స్ కోసం ప్రయత్నిస్తున్న వాళ్ళకు కూడా కొంతవరకు దశలు అంతర్దశలు అనుకూలించినట్లయితే ఖచ్చితంగా ఈ దశమంలో గురువు ప్రభావం వలన ఇంటర్వ్యూస్ ఇవన్నీ కూడా ఈజీగా అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. ఇక దశమంలో గురువు ఉండడం వలన విదేశాలకు వెళ్ళడాలని ప్రయత్నిస్తున్న వాళ్ళందరికీ కూడా కొంతవరకు వీసాలు అనేవి తొందరగా రావడం, ఫాదర్ సపోర్ట్ బాగా ఉండడం, పొలిటికల్గా కూడా సక్సెస్ రావడం, పొలిటికల్గా కూడా ఇన్ఫ్లుయెన్స్ పెరగడం, సోషల్గా కూడా మూవీసు, టీవీ సీరియల్స్లోను సోషల్ మీడియాలో ఉండే వాళ్ళందరికీ కూడా కొంత పేరు ప్రఖ్యాతులు రావడం అనేది దశమంలో గురువు రావడం వలన, వ్యక్తిగత జాతకంలో గురువు బలం ఉండడం వలన జరిగే అవకాశం ఉంటుంది. అలాగే దశమంలో ఉన్న గురువు ఐదు, ఏడు, తొమ్మిది స్థానాలను వీక్షిస్తాడు. అంటే ఏంటంటే అక్కడి నుంచి ఐదు అనగానే మీ సెకండ్ హౌసు, ఏడు అనగానే మీ ఫోర్త్ హౌసు, ఆరు అనగానే క్షమించాలి నైన్ తొమ్మిది అనగానే మీ షష్టమ స్థానం. అయితే ఈ మూడు రాశుల మీద గురువు ఎఫెక్ట్ అనేది చాలా వరకు పాజిటివ్గా ఉంటుంది. వ్యక్తిగత జాతకంలో గురుబలం ఉంటే కుటుంబంలో అన్ని రకాలుగా అభివృద్ధి ఉంటుంది. వివాహాలకు సంబంధించి కానివ్వండి, కుటుంబ సభ్యుల ఆరోగ్యానికి సంబంధించి కానివ్వండి, లేదంటే భార్యాభర్తల మధ్య ఉన్న రిలేషన్స్ కానివ్వండి, అలాగే ఫ్లో ఆఫ్ ఫైనాన్స్, డబ్బులకు సంబంధించి కటకటలాడే వాళ్ళకి ఈ గురువు మారడం అనేది ఒక గుడ్ న్యూస్ అని చెప్పాలి. వ్యక్తిగత జాతకంలో గురుబలం ఉంటే తప్పకుండా మెరుగైన ఫలితాలు వస్తాయి, ఫైనాన్షియల్గా అన్ని రకాలుగా బాగుంటుంది. ఇక చతుర్థాన్ని చూడడం వలన ఏ వ్యాపారాలు చేయడం, వస్తువులు అమ్మడం, కొనడం, అలాగే రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి ఇళ్ళు, పొలాలు, వాహనాలు ఇవన్నీ అమ్మడం, కొనడం చేసే వాళ్ళకి, అలాగే ఏదైనా సరే ఎలక్షన్లో నిలబడదాం, గెలుద్దాం, లేకపోతే బెట్టింగ్లు అని చెప్పడం కానీ వాటికి సంబంధించిన ఏది వాళ్ళకు కూడా చాలా వరకు
అనుకూలమైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక షష్టమ స్థానాన్ని చూడడం వలన రుణ బాధల నుంచి విముక్తి, శత్రుపేట నుంచి విముక్తి, డిసప్పాయింట్మెంట్ నుంచి విముక్తి, రిలేషన్స్ మీ అమ్మా నాన్నలతో కానీ అత్తమ్మలతో కానీ ఏమైనా ఇబ్బందులు ఉన్నా, బామ్మర్దులతో ఇబ్బందులు ఉన్నా, అన్నదమ్ములతో ఇబ్బందులు ఉన్నా ఇవన్నీ కూడా చాలా వరకు తగ్గి ఏ అయితే ఆపరేషన్ జరగాలి లేకపోతే అలాంటివి ఏమన్నా హెల్త్ ఇష్యూస్ ఉంటే అవన్నీ కూడా హోమియోపతితో లేకపోతే ఏదైనా చిన్న చిన్న రెమెడీస్తోనే క్లీన్ అయిపోయి మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. అలా కనుక కాకుండా వ్యక్తిగత జాతకంలో కనుక గురువు బలహీనంగా ఉంటే దశమంలోకి గురువు రావడం వలన ఇబ్బందులే కలుగుతాయి. ఉద్యోగంలో అనవసర సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. చాలా వరకు కష్టం ఎక్కువ అవుతుంది. అన్ని రకాలుగా కూడా ఈ గురువు దశమంలో ఉండడం వలన మనల్ని బ్లేమ్ చేసే అవకాశం ఉంటుంది. ఏ తప్పు జరిగినా సరే మన మీద నెత్తి మీదే వేసే అవకాశం ఉంటుంది. అలాగే కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత తగ్గుతుంది. కేతు యొక్క ప్రభావం పెరగడం వలన ఏం మాట్లాడుతున్నారో మీకే అర్థం కాదు. హెడ్లెస్గా తీసుకునే డెసిషన్స్ వద్ద వల్ల కుటుంబ సభ్యులు మీతో అపోజ్ చేసే అవకాశం ఉంటుంది. డబ్బులు ఇచ్చినవి రాక లేకపోతే మీరు ఇష్టం వచ్చినట్టు ఇచ్చేసారని మిమ్మల్ని బ్లేమ్ చేయడం, ఆఖరికి తీసుకున్నవాడు కూడా నేను ఇమ్మన్నాను, నేను అప్పుడు నీ దగ్గర ఉన్నాయని నాకు వడ్డీకి ఇస్తాను, నేను తీసుకున్నాను, నా దగ్గర ఉన్నప్పుడు ఇస్తాను అనే రేంజ్కి మాట్లాడే అవకాశం ఉంటుంది. అలాగే చతుర్థాన్ని చూడడం వలన రియల్ ఎస్టేట్ రంగంలో కానీ, పెట్టుబడులు పెట్టడం కానీ, రొయ్యల చెరువులు కానీ ఇవన్నీ చేసే వాళ్ళకి కొంతవరకు అనుకున్నంత సక్సెస్ వచ్చే అవకాశం ఉండదు. అలాగే షష్టమాన్ని చూడడం వలన మనం ఏదైతే చెప్పుకున్నామో శత్రువులు, అప్పుల బాధలు, వ్యాధులు, ఆపరేషన్స్, హాస్పిటల్కి సంబంధించి లోన్స్, వీటికి సంబంధించి తిరకాసులు, ఇన్కమ్ ట్యాక్స్ గొడవలు ఇలాంటివి కూడా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా వరకు ఈ సింహరాశి వాళ్ళు వ్యక్తిగత జాతకంలో గురుబలం లేకపోతే గురువుకు సంబంధించిన రెమెడీస్ చేసుకోవాలి. అది మీకు తెలిసిపోతుంది. మే ఒకటిన గురువు మారినాక వన్ మంత్లో మీకు పాజిటివ్ ఆ నెగిటివ్ అనేది తెలిసిపోతుంది. ఒకవేళ మీకు వ్యక్తిగత జాతకం ఉన్నా లేకపోయినా గురువు మారినప్పటికీ కూడా సింహరాశి మాది ఏమీ జరగట్లేదు అంటే మాత్రం తప్పకుండా గురువుకు సంబంధించిన రెమెడీలు చేసుకోవాలి. ఏది ఏమైనప్పటికీ కూడా ఎవరికైతే రాహులో రాహు, రాహులో శుక్రుడు, గురువులో శని, శుక్రుల్లో శని దశలు అంతర్దశలు జరుగుతాయో వాళ్ళకు మాత్రం గురువు మారినా మారకపోయినా ఇప్పుడు లైఫ్ ఎలా ఉందో అలాగే కష్టాలు కానీ హ్యాపీనెస్ కానీ ఉండే అవకాశం ఉంటుంది. ఏమైనా కొంచెం చేంజ్ వస్తే ఒక టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంటే వస్తుందన్నమాట. ఇక మిగతా దశలు జరిగే వాళ్ళందరికీ కూడా గురువు మార్పు మార్పు ఎఫెక్ట్ అనేది తప్పకుండా ఉంటుంది. అయితే ఎవరికైతే గురువు మార్పు జరిగినా నాకు మంచి ఫలితాలు రాలేదనుకున్న వాళ్ళు గురువుకు సంబంధించిన రెమెడీస్ సపరేట్ వీడియో అప్లోడ్ చేస్తాం. ఆ వీడియోలో చెప్పిన రెమెడీస్ చేసుకోండి, చాలా చక్కగా ఉంటుంది.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ కేవలం రెండు వేల రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం నలభై నుంచి అరవై రోజుల్లోపు మీ సమస్యకు వందకు వంద శాతం పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను nine one six zero eight zero three six four nine అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా టూ థౌజండ్ రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం పది రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. వందకు వంద శాతం మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.